నా పైకి
హాయ్ అన్న, ఈరోజు అయితే బయట సైడ్ అయితే పూతలు అయితే వేస్తున్నాము. మొత్తం వచ్చేసి ముగ్గురు బేల్దారులు, ఒక మగ ఆయన, ఒక ఆడ కూలి అన్నమాట. ఈరోజు వచ్చేసి నేనే సిమెంట్ కలిపేది, ఎందుకంటే వానాకాలము పని అయితే తక్కువ ఉందన్నమాట. అందుకే మేము అందరం అడ్జస్ట్ చేసుకొని సిమెంట్ కలుపుతూ పని అయితే చేస్తున్నాము. ఇద్దరు సారం మీద ఏమన్నా వెళ్ళినవి మూస అవి ఇవి అయితే బండలపై నీట్గా కొట్టుకుంటున్నారు. పైన కూడా సిమెంట్ నేనే కలిపినాను, చూపిస్తాను రండి. మనం సిమెంట్ కలిపినా మనకు కూలి అంటూ తక్కువ అయితే ఏముండదు, వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి ఉండిందే. ఎందుకంటే మగ మంచి తోలుకురావడం మేస్త్రి తప్పు, మందైతే కాదు. ఇంకా ఆయన సిమెంట్ కలపలేనంటే నేనే కలిపేకైతే ఎక్కినాను అనమాట డ్యూటీకి. మొత్తం మూడు మూటలు అయితే కలిపేసినాను, చూపిస్తాను చూడండి. అదిగో మొత్తం మూడు మూటలు ఆడ కలిపేసినాను. ఒక మూట ఈడు ఉంది, ఈడు వేసిన, ఒక మూట పొడికి తెచ్చిన. ఇంక ఇవన్నీ మన ఇదంతా కూడా మన సామానే అన్న. ఆల్రెడీ దీంట్లోన దాంట్లోన పాలైతే కలిపేసినాను. ఇదిగో నీళ్లు పట్టుకున్నా, స్పాంజులు స్పాంజే పడుతున్నామన్న, స్పాంజులు తెచ్చినాము, పైపులు, పొరకట్లు, ఇంకోటి కానీ ఉంది పుల్లలది, ఏదైనా వాడచ్చు అన్నమాట. ఒక మూట అయితే పొడికి అయితే తెచ్చినాను. ఇంకా ఆడ కొరవ ఉంది, అన్నీ కూడా అందియాలన్నమాట. ఆడ కనపడేది మా మేస్త్రి అన్న, ఇసుక అయితే మోస్తున్నాడు. ఆయన ఇసుక మోసి మళ్ళా ప్లాస్టింగ్ చేయడానికి అయితే పైకి అయితే ఎక్కుతానన్నాడు. ఆయనతో కలిపి ముగ్గురు బేల్దారులు అన్నమాట. అగో ఈ సామి వస్తాడు ఇప్పుడు, మా సామగా ఈయనే మేస్త్రి స్వామి, ఇసుక తెచ్చేసినాడు.
ఏమేమి తిప్పులు పెడతారు సార్ మీరు? నన్ను ఏం తీయద్దురా స్వామి నువ్వు.
మా సామి ఈడే.
సమలు ఆడుతున్నారు.
ఇదే అన్న మనమైతే బయట సైడ్ ప్లాస్టింగ్ చేయాల్సిందన్నమాట. పైన మూస అది ఇది ఉండింది. ఇద్దరు బేల్దారులు అయితే పైకి అయితే అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నారు. మేము ఒక రోజు అయితే ఒక బేల్దారు మధ్యాహ్నానికి సార్ అయితే వేసినాడు. ఇంకా ఇసుక అయితే జల్లడ లేకపోయేసరికి ఆ రోజు అయితే వదిలిపెట్టేశాము. ఇక ఈ రోజు అయితే ప్లాస్టింగ్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఇదంతా కూడా మూస స్లాబే అన్నమాట. మీకు ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను కదా నేను, అదే ఈ బిల్డింగ్ లోపల అయిపోయింది, బయట సైడ్ అయితే చేస్తున్నాము.
మా బెల్దారి సిమెంట్ పనికి వచ్చలేడు, ఆఫీస్ పనికి వచ్చాడు, చేతులు కట్టుకొని నిలబడాడు మా బాబాయ్ ఆడ.
నువ్వేంది స్వామి?
ఒక్క గోళం సిమెంట్ కనుకోవట్లేదు, అప్పుడే టీ మా సాములకి.
అట్లా సామాన్
ఇదేమన్నా పని అంటారా? ఇంకా
మా బాబాయ్ సామాన్ చూపెట్టు ఫస్ట్.
మా బాబాయ్ సాములు కానీ చూపించాను.
ఆ సామే రంక పెట్టేదాను.
ఈ సామి రంకు పెట్టేది అంతా మూడు లోకాలకి.
ఇక పని అయితే స్టార్ట్ చేసామన్న. ఆల్రెడీ ప్లాస్టింగ్ అయితే కొట్టినాము. నేనైతే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే సిమెంట్ అందించేది నేనే కాబట్టి. ఇది వచ్చేసి బండపై నుంచి మూడు అడుగులు హైట్ అయితే గోడ అన్న. హైట్ అయితే మాకైతే సారం అయితే సరిపోయలేదు, ఎందుకంటే హైట్ వేస్తే బండ అలగడానికి అయితే రాదన్నమాట. అందుకే ఆ హైట్లోనైతే సారం అయితే వేసిన్నాను నేను. ఇది మొత్తం కూడా మేమైతే బయట సైడ్ స్పాంజే పడుతున్నామన్న. ఇది చెప్పాను కదా మా మేస్త్రి అని, ఈయన వాళ్ళకి అందరికి రాకుండా పైప్ అయితే లాగిస్తున్నాడు అనమాట. కింద వాళ్ళు సిమెంట్ కొట్టేస్తే వీళ్ళు అందిన కాటికి సిమెంట్ కొట్టారు. ఇక పైన వచ్చేసి ఒక పై వరకు అయితే పైపు లాగిచ్చేసి అంతా నీట్గా అయితే చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు మళ్ళా పైకి వచ్చి మళ్ళీ కిందికి దిగి పని అంతా లేట్ అవుతుంది కదా, అందుకని మేము ఇలా అయితే చేసామన్నమాట. ఒక్క రవ్వ కష్టపడ్డాము. ఇక ఈ పాయ అయిపోతే వాళ్ళు కిందనే ఉంటారు, ఇక మేమైతే పైనే ఉంటాం అన్నమాట.
మరి ఏమో అంత ముసలి ముసలి అయిపోయేదా మరి ఆ పై ఉండడు.
ఇక నేనైతే చెప్పాను కదా డైరెక్ట్ స్పాంజ్ అయ్యి పట్టేస్తామని, డైరెక్ట్ కూడా ఇదైతే స్పాంజ్ పట్టేసాము. చాలామంది ఏంటంటే ఇప్పుడు డబుల్ కోటింగ్ అయితే చేయించుకుంటున్నారు.
పొరకైతే కొడుతున్నామన్నా.
మేమైతే డైరెక్ట్గా స్పాంజే పట్టేసామన్నమాట. బయట సైడ్ ఎందుకులే అని.
ఇదిగో చూడొచ్చు మీరు, నీట్గా అనమాట, డైరెక్ట్ స్పాంజ్.
లోపలైతే మేము అలా చేయలేదు, అక్కడైతే డబుల్ ఫినిషింగ్ అయితే చేసాము. లోపల మక్కు పెట్టుకుంటాము, కాస్త నీట్గా చేయండి అంటే ఇక్కడైతే ఇదే చేసేసాము స్పాంజ్. పైన మూడు అడుగులు బిట్ అయితే కొట్టడం అయితే అయిపోయిందన్న. కింద అయితే కొట్టేశారు. నేను కిందకు వచ్చి వీడియో అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇక దీనికైతే వారు సల్లు కొట్టేసి మళ్ళా స్పాంజ్ అయితే పట్టే పట్టేయాలన్నమాట. పైనుంచి అయితే వీడియో అయితే ఏం కుదరదు. ఇంకా మళ్ళీ కిందకి వచ్చి మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాను. ఇద్దరు బేల్దారులే అన్నమాట సారా మీద చేసేది. మేమైతే సిమెంట్ అందిస్తున్నాము. కూలోళ్ళని అయితే ఎవరినైతే తొలగరాలేదన్న, ఇంకా మేమే అంతా కలుపుకొని చేస్తాం. ఎందుకంటే వానాకాలం కదా, కూలోళ్ళని తోలుకొస్తే మళ్ళీ మాకైతే పని ఉండదు, అందుకని మేమే చేసుకుంటున్నాము. పూర్తిగా అయితే అయిపోయిందన్న ఒక బిట్టు. ఇప్పుడైతే బండ మూటకైతే గుర్తులు అయితే వేస్తున్నారన్నమాట. మేము పని వచ్చేసి ఒక వైపు నుంచి అయితే నీట్గా అయితే చేసుకొని వస్తామన్న. ఆడ కొరవలు ఈడు కొరవలు అయితే ఏం పెట్టము.
సార్లు అయితే అట్లా లాక్కోండి.
ఇంకా బండ మూటకు కూడా స్పాంజే పట్టేస్తాము. నిదానమైన కూడా స్పాంజే పట్టుకొని వచ్చేస్తాము.
పడిందే మూడు పైపులు, వేసేది ఆరు గుర్తులు.
ఇప్పుడైతే గుర్తులు అయితే వేస్తున్నారన్నమాట బండమోటుకి. ఇక నాకు తెలిసి ఇప్పుడైతే టైం పన్నెండు అయ్యింది.
నీట్గా అడుక్కోటి వేసుకోవాల్సింది.
మధ్యాహ్నానికి బండమోట అయితే అయిపోగొట్టాలని అయితే అనుకుంటున్నాను.
పైన అయితే బండ అయితే అలుకుతున్నామన్న, ఒక అడుగు బండ అన్నమాట ఇది. ఒక అడుగు బండ పైన గుర్తులు వేసుకున్నాం, అలాగే మోటార్ సైడ్ కూడా గుర్తులు వేసుకున్నాము. ఇందాకైతే చూపించాను కదా. ఈయన చాలా స్పెషల్, పైప్ గీప్ ఏమన్నాడు, ఓన్లీ చెట్టాపే. ఈయనంతా ఇంకో రూట్లే. కానీ మొబైల్ చదివేది కానీ బాగా నీట్ ఉన్నది, నీట్గా ఉంది బాబాయ్.
ఇదంతా కూడా మధ్యాహ్నానికి అయితే పూర్తిగా అయితే అయిపోయిందన్న. మధ్యాహ్నం నుంచి మళ్ళా కింద అయితే పని అయితే చేయాలి. ఇద్దరు బేల్దారులే కాబట్టి కొంచెం కష్టం అయితే ఉందన్న. ముగ్గురు అంటే పాటికి ఎప్పుడో పూర్తిగా కిందకైతే దిగేసేటోళ్ళము. అప్పుడప్పుడు మేము కూడా ఎక్కి సార పైన పని అయితే చేసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది కింది పాయన్న. సిమెంట్ కూడా మొత్తం మేము కిందే కలుపుకున్నాము. కింద నుంచే సిమెంట్ అయితే అంటే అందిస్తున్నాం అన్నమాట. ఎందుకంటే లోపల కలుపుకోవడానికి కిటికీలు ఆల్రెడీ పెట్టేశాం కదా. నేను కిటికీలు కూడా ఒక వీడియో అయితే చేశాను లాస్ట్గా, ఆ వీడియో కూడా చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఈ కిటికీలు కొంచెం పెట్టేసిన దానికి మాకైతే కొద్దిగా అయితే ఇబ్బంది అయిందన్న. మళ్ళీ ఎందుకు కిటికీలు పెట్టారనుకోవచ్చు. ఇక్కడ సామాన్లు మొత్తం కూడా దొంగతనం అయితే జరుగుతున్నాయంట, ఇంటి ఓనర్ అయితే చెప్పాడు. అందుకే కిటికీలు ముందు సేఫ్టీ గేట్ అంతా కూడా మేము ముందే పెట్టేశాము. మేము కలుపుకున్న సిమెంట్ అయితే ఇదే రోడ్డు పైనే కలిపేసాను చెప్పాను కదా. మొత్తం మట్టి అంతా ఉండింది, మొత్తం నీట్గా లాగేసి అయితే కలిపేశాను. యాక్చువల్గా అంటే లోపల కలిపేటోళ్ళము, ఇప్పుడైతే బయట అయితే కలిపేసామన్నమాట. ఇంకా ఎవరేం చేయలేము. ఇక ఈ బిల్డింగ్ వచ్చేసి మాకు తొందరగానే అయిపోతుంది అనుకున్నాము, కానీ అయిపోలేదు. ఎందుకంటే ఇది హైట్ వచ్చేసి పదహారు అడుగులు ఉంది. ఎలాగంటే హైట్ వచ్చేసి ఇది పదకొండు అడుగులు ఉంది. ఇంకా పిట్టగోడ వచ్చేసి పైన వచ్చేసి మూడు అడుగులు ఉంది. కింద వచ్చేసి స్లాబ్ వచ్చేసి ఒక మూడు అడుగులు ఉంది. మొత్తం పదహారు నుంచి పదా పదిహేడు అడుగులు అయితే వస్తుంది. యాక్చువల్గా అంటే బునాది అనేది అంతా వీళ్ళు బూంచాలి, బూంచలేదన్నమాట, అలానే విడిచిపెట్టేశారు. దాని హైట్ అయితే ఇక్కడ భారీగా భారం అయితే పడింది. లేకపోయింటే వాటి కింద అయితే మొత్తం కూడా అయిపోయి ఉండాల. అదైతే కొరవ అయితే పడచ్చన్న, ఖచ్చితంగా కొరవ పడుతుంది. ఇంకోటి ఏంటంటే రఫ్ అయినా కూడా అయిపోయిండు. ఇది స్పాంజ్ కదా, నీట్గా ఒకవైపు నుంచి అయితే రావాలి. ఈ స్పాంజ్ అనేది మనకు స్టాండర్డ్గా ఉంటుందన్న, రఫ్ మాదిరి అయితే ఏముండదు. రఫ్ చూడడానికి నీట్గా ఉంటుంది కానీ అంత స్టాండర్డ్గా ఏముండదు, క్రాకులు అవి ఇవి అయితే వస్తాయి. ఈ స్పాంజ్ అనేది అలా ఏముండదు, స్టాండర్డ్ ఒకటే కోటింగ్ కాబట్టి స్టాండర్డ్గా ఉంటుంది. ఇక నాకు తెలిసి కిటికీ మొత్తాలు అయితే పూర్తి అయితే అయిపోతాయి. ఇంకా ప్లాస్టింగ్ అయితే అలానే కింద కొరవ అయితే ఉండొచ్చు. కింద డబుల్ పట్టలు అయితే వేయలేదన్న, సింగిల్ పట్టలే వేసాను అనమాట నిలువుగా. మా వాళ్ళు అయితే సిమెంట్ మామూలుగా చల్లడం లేదు. ఏమైనా అరిస్తే ఈరోజు నువ్వు కూలోడు, మీ బేదారులు చెప్పింది చేయవా అంటున్నారు. ఇక ఈ పక్కన వచ్చేసి ఇది టైర్ కేస్ రూమ్ గోడ అన్నమాట. దీనికి ప్లాస్టింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే ఇది వచ్చేసి ప్లాస్టింగ్ దాని కొలత లేక అయితే రాదు. ఎలివేషన్ చేసేటప్పుడు దాని కొలత లేక అయితే వస్తుందన్నాము. ఇంకా దీన్ని అయితే ఇడిచిపెట్టేశాము. ఏమైనా డిజైన్ వేయించుకుంటే దాన్ని కొలత వేసుకుందామని విడిచిపెట్టేసి కరెక్ట్గా బిల్డింగ్ ఉండే దాని వరకు అయితే మేమైతే ప్లాస్టింగ్ అయితే చేసాము.
ఇక ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, అలాంటి వీడియోస్ అయితే కంపల్సరీగా అయితే నేను పెడతాను. ఇక మనకైతే పూర్తిగా ఈరోజు దీని ఖర్చు వచ్చేసి మేము మొత్తం నలుగురు బేల్దారులు ఒక ఆడకూలి అనమాట. నాలుగు వేలు మాకు, ఆమెకు ఆరు వందలు అన్నమాట. ఎందుకంటే మేమే అనమాట, పనులు తక్కువ ఉన్నాయని కూలోళ్ళని అయితే ఎవరైతే తోలకరాలేదు. మామూలుగా అయితే ఒక కూలోళ్ళు వచ్చింటే ఒక ఐదు ఆరు వందలు తగ్గేది, మేమే కాబట్టి పెరిగింది. మొత్తం వచ్చేసి ఈ ప్లాస్టింగ్ చేయడానికి మాకైన ఖర్చు ఐదు వేల ఆరు వందల రూపాయలు అన్నమాట. ఇంకా భోజనాలు ఛార్జీలు అన్నీ ఇంటి ఓనర్వే, మా మేస్త్రికి అయిన ఖర్చు అది. ఒకవేళ మేము ఇద్దరు బేల్దారులు లేకనట్లు కూలీ కూలీ వాళ్ళు వచ్చింటే ఒక ఐదు ఆరు వందలు తగ్గేది, అంతకు మించి అయితే ఏం తగ్గదు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.